మనము ఓ, భారత సాంప్రదాయంలో భారతదేశ సాంప్రదాయంలో ఆడవాళ్ళకు గోరింటాకు అనేది చాలా ఇష్టం అన్నమాట. మనం గోళ్ళకి మన చేతి నిండా కూడా గోరింటాకు రకరకాల డిజైన్స్ లో మెహందీ రూపంలో పెట్టుకుంటారు. అంతవరకే మనకు తెలుసు గోరింటాకు యొక్క ప్రయోజనం గురించి. అయితే దీని యొక్క శాస్త్రీయ నామము, మరికొన్ని ఔషధ గుణాల గురించి మన మధ్యన ఉన్నటువంటి డాక్టర్ కరుణాకర్ గారి ద్వారా మనం కొన్ని విషయాలు తెలుసుకుందాం.
ఓకే, నమస్తే అండి అందరికీ. ఈ గోరింటాకు ఓ, మీ అందరికీ తెలిసినటువంటి పేరే. దీని యొక్క బొటానికల్ నేమ్ వచ్చేసి లాసోనియా ఇనర్మిస్. ఇది లిథరేసి ఫ్యామిలీకి చెందినటువంటి మొక్క. ఈ మొక్క ఆకుల యొక్క ఉపయోగం మీకు తెలిసిందే కదా, యూజువల్గా హెన్నా అని అంటాము. మ- ఇది మెయిన్ ఏంటంటే మనం బాగా న్యాచురల్ డైగా దీన్ని మనం యూస్ చేసుకోవచ్చు. ఈ లీవ్స్ యొక్క పౌడర్ అనమాట. ఈ వైట్ హెయిర్, గ్రే హెయిర్ వచ్చే వాళ్ళకి కలరింగ్ ఏజెంట్గా ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఆ, మనం బయట ఈ కెమికల్స్తో వాడినటువంటి వల్ల మనకి కొంచెం అడ్వర్స్ ఎఫెక్ట్స్ అనేవి కూడా నోటీస్ అవుతూ ఉంటాయి జనరల్గా. ఇప్పుడు ఆ ప్రాబ్లం లేకుండా మనం న్యాచురల్ హెన్నా మనం దీన్ని వాడుకోవచ్చు. అండ్ ఆల్సో దీనికి వూండ్ హీలింగ్ ప్రాపర్టీ ఉంది. మనం ఆ, పారాణిగా వాడతారు పెళ్ళిళ్ళలో. వీటన్నిటికీ కూడా ఏంటంటే మన ప్రతి ఆచారానికి కూడా ఒక సైంటిఫిక్ ఇది అనేది బ్యాక్ బ్యాక్ డ్రాప్ అనేది ఖచ్చితంగా ఉంది. ఆ, ఇదే ఇది వచ్చేసి వూండ్ హీలింగ్ ప్రాపర్టీ వల్ల ఈ ఫంగల్ ఇన్ఫెక్షన్స్ కానీ ఎనీ యాంటీ మైక్రోబియల్గా పనిచేస్తుంది. ఆ, ఈ నెయిల్స్కు ఉన్నటువంటి ఈ ఈ ఇన్ఫెక్షన్స్ కానీ ఈజీగా దీనివల్ల తగ్గుతాయి అన్నమాట. తగ్గడంతో పాటుగా ఇవి మనం కాస్మెటిక్ పర్పస్ గోరింటాకు పెట్టుకుంటా ఉంటారు కదా జనరల్గా ఆడవాళ్ళు, ఆ ఆ దానితో పాటుగా ఈ ప్రయోజనం కూడా ఈ మొక్క వల్ల ఉంది. ఇది అదేవిధంగా ఇది best hepato protective also. Thank you.